ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలంటేనే కులాల మధ్య సమరం. సింపుల్గా చెప్పాలంటే కులాల మధ్య పోటీ తత్వాన్ని ముందే పెంపొందించి రాజకీయ పార్టీలు వాటిని క్యాష్ చేసుకోవాలనే ప్రయత్నాలు చేస్తాయి. దానికి ప్రజలు కూడా, లేదంటే కులాల మీద అభిమానం ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తమ కులానికి సంబంధించిన వ్యక్తికే ఓటు వేయాలనుకుంటారు. అలాగే ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి Pawan కళ్యాణ్ ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే మారారు. కాకపోతే ఇప్పుడు ఎంతవరకు కాపుల ఆశాజ్యోతి Pawan కళ్యాణ్ అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ రావట్లేదు. కారణం ఏంటి అంటే కూటమి పొత్తులో ఉండడం వల్ల ఒక రకంగా పార్టీ అధినేతను చూసి తమ కులాన్ని ఆ కులానికి ఆపాదించుకుంటారు, ఆయన్ని ఓన్ చేసేసుకుంటారు. ఆ పార్టీ వెంట ఎక్కువ మంది నడుస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. కాకపోతే అప్పట్లో ఉమ్మడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ కూడా అదే పరిస్థితి ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉనికి లేకుండా పోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టాక మొత్తం రెడ్డి సామాజిక వర్గం అంతా అటువైపు వెళ్ళిపోవడం, ఆ వైసీపీని రెడ్ల పార్టీగా కూడా చూసిన సందర్భాలు, ఇక టీడీపీని కమ్మ పార్టీగా చూసుకుంటారు. కాకపోతే ఈ నేపథ్యంలోనే Janasena కూడా కాపు పార్టీగా చూశారు. ఆయన కూడా అలాగే మాట్లాడడం ఏది ఏమైనా సరే. కాకపోతే ఇక్కడ రాజకీయ వ్యూహాలు అంటే ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో చూసుకుంటే Janasena కు మొగ్గు ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ అక్కడే పట్టు ఎక్కువ వచ్చిందంటే కాపు సామాజిక వర్గం. కాపు సామాజిక వర్గం Janasena సొంత పార్టీగా ఓన్ చేసేసుకున్నారు. అయితే చిత్రంగా ఏంటంటే ఇక్కడ ఉత్తరాంధ్ర కాపులకు Pawan కేర్ ఆఫ్ అనిపించడం లేదు. కారణం ఏంటి అంటే ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు ఎక్కువ. ఇక్కడ ఓసీ కాపు అలాగే బీసీ కాపు అన్న తేడా కూడా ఉంది. ఎందుకంటే తూర్పు కాపుల్ని బీసీలో చేరుస్తారు కాబట్టి. మొదటి నుంచి కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు పేదరికంతో ఉన్నాయి, తూర్పు కాపులు బేదలుగానే ఉన్నారు, వారిని బీసీలోకి చేర్చారు. అదే సమయంలో గోదావరి జిల్లాల కాపులు సారవంతమైన భూములతో ఓసీ కాపులుగా ఉంటారు. మళ్ళీ అక్కడ అదే డిఫరెన్స్ అనమాట. ఇలాగ ఈ ఆర్థిక పరమైన సామాజిక పరమైన తేడాతో ఉత్తరాంధ్రలో కాపులు మాత్రం ఓసీ కాపులను కొంతగా విభేదిస్తూ ఉంటారు చాలామంది, కొంతమంది, అందరూ అన్నాను కొంతమంది. అలా చూసుకుంటే కనుక Pawan కళ్యాణ్ గోదావరి జిల్లాలకు చెందిన కాపులకు మాత్రమే కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. ఇక ఉభయ గోదావరి జిల్లాలను దాటి అటు దక్షిణ కోస్తా వైపు వెళ్తే కనుక నెల్లూరు, అలాగే ప్రకాశం జిల్లా ఇటువంటి వాటి, అంటే రాయలసీమ జిల్లాలో కూడా చూస్తే అక్కడ కూడా కాపుల్ని బలిజలు అంటారు చాలామంది. మళ్ళీ అక్కడ రెడ్లు బలిజలు ఇద్దరు కూడా పోటీ ఉంటుంది. ఆ బలిజలకు అసలు ఈ Pawan కళ్యాణ్కి సంబంధాలు ఉండవు అంటారు. బలిజలు పూర్తిగా తమ సొంత ఆలోచనతో తమ ఐడియాలజీలతో ముందుకు వెళ్తారు తప్ప ఎవరో ఒకరిని వాళ్ళు ఓన్ చేసేసుకోరు. అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు అక్కడ వెనకబడి ఉన్నారు. గోదావరి జిల్లాలో కాపుల్ని వీళ్ళు ఎలా ధనవంతులుగా చూస్తారో దాంతో పాటుగా సామాజిక వర్గం కూడా కొంత తేడా అయితే చూపిస్తారు అనేది. అందుకే ఈ వైపు జిల్లాల్లో మాత్రం బలిజల మీద ప్రభావం అంతగా ఉండదు, Pawan కళ్యాణ్ ప్రభావం అనేది. కాకపోతే రాయలసీమలో చూసుకుంటే కనుక రెడ్ల ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది. అందుకే రెడ్లకు ధీటుగా బలిజలు అంటూ వస్తున్న రాజకీయం మాత్రం వారు పెద్దగా చురుకుగా అయితే అందులో కనిపించట్లేదు అనేది. దీంతో మూడు చోట్ల కూడా మూడు భిన్న ప్రాంతాల్లో కూడా మూడు రకాలుగా కాపులు ఉన్నారు. ఉన్న వాళ్ళ ఆలోచనల్లో కూడా విభిన్నమైన తేడా కనిపిస్తోంది. మరోవైపు చూస్తే వంగవీటి రంగాకు అప్పట్లో ఉమ్మడి ఏపీ వ్యాప్తంగా మంచి ఆదరణ ఉండేది గుంటూరు, కృష్ణా జిల్లాల్లో. అది ఆయనకు కేవలం కాపుల వల్లనే సాధ్యం కాలేదు. బీసీలు, అప్పట్లో ఎస్సీలు, ఇతర బడుగు వర్గాలు కూడా ఆయన్ని ఆదరించాయి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే Pawan కళ్యాణ్ గారి విషయం వస్తే ఇక్కడ గోదావరి జిల్లాల్లో కాపుల్లో ఎక్కువ ఆదరణ ఉంది, కానీ అందులో కూడా యువతరం కాపు యువకులు అయితే మాత్రం Pawan అంటే మంచి మోజుగా ఉన్నారు, ఎక్కువ అభిమానం కూడా పెంచుకున్నారు. కాకపోతే మిగిలిన ప్రాంతాల్లో అదైతే అది లేదు. అంటే ఎక్కడో ఒక ప్రాంతంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి కొంత ఆదరణ మాత్రమే ఆయన మీద ఉంది అనేది ఈ ఈక్వేషన్ యొక్క సారాంశం. అది మరి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, రేపు ఆయనకి కలిసి వస్తుందో చూడాలి.